రైతులకంతా నమస్తేనా. ఇప్పుడు చూస్తున్న తోటలైతే కనుక ఇది వచ్చేసి హైదరాబాద్ దగ్గర నిజామాబాద్ అని గ్రామము. రైతు పేరు వచ్చేసి, రైతు పేరు చూసుకున్నట్లయితే కనుక నిరంజన. ఇది మొత్తం వచ్చేసి 1.5 ఎకరా టమోటా సాగు. అక్కడైతే స్టేకింగ్ అయితే చేయడంట. మనకి తెలియదు కాబట్టి మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్, మన ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి 6.25 ఉన్నారు మనకి ఫాలోవర్స్. 6.87K reach అయిపోతాం దగ్గరలో, ఇంకా రేపు ఉన్నాడు. చిన్న అప్డేట్ ఏమంటే, హైదరాబాద్ సైడ్ ఎట్లా ప్లాంటేషన్ చేస్తారంటే అక్కడ స్టేకింగ్ చేయరంట. కేవలం ఇట్టే టమాటా సాగు వేసినారంట, సీడు అట్లే వదిలేసినారు. చూడొచ్చు మీరు కానీ లైవ్లోనే. అతను రైతు పేరు వచ్చేసి నిరంజన్. పర్లా వచ్చేసి ఎకరాకు వచ్చేసి చిన్న బాక్సులు అయితే కనుక ఇంచుమించు 1700 బాక్సులు అనేది, చిన్న బాక్సులు అనేది వస్తాయన్న. ఇది పంట అయిపోయే లోపల మనకి చిన్న అప్డేట్ ఇచ్చాడు రైతు. పాపం మనకేం తెలియదు అక్కడ ఎట్లా నడుస్తుంది అనేది. ఆ రైతు అప్డేట్ చేయడం కారణం వల్ల మీకు చెప్తున్నా. ఇది ఇన్ఫర్మేషన్ వచ్చేసి. మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం. ఇంతకు మించి అయితే అప్డేట్ ఏం లేదు. ఇంకోసారి చెప్తా చూసుకోండి. రైతు పేరు వచ్చేసి నిరంజన్, గ్రామం వచ్చేసి హైదరాబాద్ దగ్గర నిజామాబాదు. ఇది అప్డేట్. ఇక్కడైతే స్టేకింగ్ అయితే ఉండదు. ఇది ఇంతకు మించి ఇన్ఫర్మేషన్ అయితే లేదన్నా. ఇట్లాంటి వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం తమిళనాడు, కోలారు, శ్రీనివాసపురం, ఇక్కడ మదనపల్లి సైడ్ అన్ని ఏరియాలో వీడియోలు అనేది పెడుతున్నాం. కానీ మనకి సబ్స్క్రైబర్లు కూడా వస్తున్నారు. రోజు కొంతమంది సబ్స్క్రైబర్లు వస్తున్నారు. ఓకే, thank you. మీ దయ అంతా. Okay, thank you.